Hi friends, welcome to my channel. Amar అనాథాశ్రమం లోపలికి వెళ్ళగానే ఆ వార్డెన్ చిత్ర పేరెంట్స్కి అమరేంద్రని పరిచయం చేస్తూ, వీరు అమరేంద్ర, మీరు దత్తత తీసుకున్న చిత్ర గుచ్చి ఇతనికి చెప్పండి అని వార్డెన్ అనగానే ఏడుస్తూ వాళ్ళ పేరెంట్స్ చిత్రతో జరిగిన గతమంతా, తను ఏం చేసిందో, ఎలా వాళ్ళ ఆస్తిని లాక్కుందో అంతా వివరించి చెప్తూ ఉంటారు వాళ్ళ పేరెంట్స్. వాళ్ళ పేరెంట్స్ మాటలు విన్నాక అమర్ షాక్ అవుతాడు. చిత్ర వల్లే మేము ఈ కఠినమైన పరిస్థితుల్లో ఉన్నాం సార్, తాగడానికి మంచినీళ్ళు కూడా లేని పరిస్థితికి తీసుకొచ్చింది మమ్మల్ని చిత్ర అని వాళ్ళు చెప్తూ ఉండగా అమర్ షాక్ అవుతాడు. మరోవైపు ఆటోలో టెన్షన్గా వస్తూ ఉంటుంది చిత్ర. మనోహరి ఇంట్లో టెన్షన్ పడుతూ ఉంటుంది. విషయం తెలుసుకున్న అమర్ బయటికి వచ్చి వినోద్కి కాల్ చేసి విషయమంతా చెప్పేస్తాడు. విషయమంతా విన్న వినోద్ ఫేస్ అంతా మారిపోతూ కోపంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు చిత్ర వాళ్ళని ఏదైనా చేస్తుందా? వినోద్ చిత్రాల పెళ్ళి ఆగిపోతుందా? చిత్ర నిజ స్వరూపం తెలుసుకున్న వినోద్ ఏం చేస్తాడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.